భారీగా రేటు తగ్గించి మనకి 9 లక్షలకి ఒక G+1 independent house రాజమండ్రిలో అయితే రావడం జరిగిందండి. హాయ్, నా పేరు అయితే Nazeer, SB associate and RB properties నుంచి మీకు ప్రాపర్టీస్ అయితే అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే తీసుకొస్తాను. అట్లాగే మా యొక్క ఎఫర్ట్కు లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి రాజమండ్రిలో వచ్చిన G+1 independent house అండి. సీతంపేట ఏరియాలో వచ్చిన 41 గజాల ఇండిపెండెంట్ హౌస్ అండి ఈ G+1 ఇల్లు. ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి మీరు చూసుకున్నట్లయితే నిర్మాణపు దశలో అయితే ఉందన్నమాట. G+1 ఈ ఇండిపెండెంట్ హౌస్ బ్యాంక్ ఆక్షన్లో వేలానికి అయితే రావడం జరిగింది. ఇంతకుముందు అయితే 11 లక్షల రూపాయల రిజర్వ్ ప్రైస్ అయితే పెట్టారండి. ఇప్పుడు రేటు తగ్గించి 9 లక్షల రూపాయలకే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎవరైతే రాజమండ్రి సిటీలో సీతంపేట వైపు అయితే ఒక ఇండిపెండెంట్ హౌస్లో బడ్జెట్లో వెతుకుతున్నారో అలాంటి వాళ్ళైతే ఒకసారి గమనించండి. ఈ అవకాశం అయితే మళ్ళీ అయితే రాదు. 9 లక్షల రూపాయలకే ఈ ప్రాపర్టీ అయితే రేటు తగ్గించి పెట్టడం అయితే జరిగింది. ఈ నెలలో అయితే ఆక్షన్కి అయితే రావడం జరిగిందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించి విజిటింగ్ వివరాలు మరియు లొకేషన్ సంబంధించిన డీటెయిల్స్ మీరు కనుక తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి 9618854666కి కాల్ చేసి ఐడి నెంబర్ కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ సంబంధించి విజిటింగ్ వివరాలు అయితే మీకు అందజేస్తారు. Thank for watching SB associate Nazeer.